చేసే కళ కళ్యాణ వేదిక మీద కాలు తొక్కినప్పుడే తెలుస్తుందట. కాంగ్రెస్కి పరిపాలన కొత్త ఏం కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం తర్వాత కాంగ్రెస్ తర్వాత తెలుగుదేశం వచ్చింది, తెలుగుదేశం తర్వాత కాంగ్రెస్ పరిపాలన చేసింది. ఆ తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగిన తర్వాత, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగిన తర్వాత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు పరిపాలన చేసినది. దాని తర్వాత ఇప్పుడు 10 ఏళ్ల పరిపాలన ఏదైతే ఉన్నదో సంతృప్తి కలిగించలేనటువంటి బీఆర్ఎస్ పరిపాలన నుంచి బంధ విముక్తి కావాలని చెప్పేసి ఆ ముస్లిం సమాజం కానీ, బీసీ సమాజం కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, తెలంగాణ ఉద్యమకారులు కానీ వీళ్ళంతా కలిసి మూకుమ్మడిగా ఏ 20% కూడా ఓటు బ్యాంక్ లేనటువంటి కాంగ్రెస్ పార్టీని 42-43% ఓట్లతోనే గెలిపించారు. అంటే కాంగ్రెస్ ఏది ఇరగబొడుస్తుంది అనేది ప్రజలకి వీళ్ళకి లేదు. ఒక నియంత పాలనలాగా కేసీఆర్ పాలన ఉందనేది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం అలా ఉన్నది. కాబట్టి 20 ఏళ్ళ మూలన ఉన్నటువంటి కాంగ్రెస్ని తీసుకొచ్చి గెలిపించారు. దాని మీద పెద్ద హోప్స్ ఏమీ లేవులే కానీ కేసీఆర్ని లేకపోతే బీఆర్ఎస్ పార్టీ, పాత టీఆర్ఎస్ పార్టీని ఓడించడం అనేది ఇందులో ఎజెండా కనపడ్డది. ముఖ్యంగా అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, రాగద్వేషాలు, ప్రతి నియోజకవర్గంలో 119 నియోజకవర్గాల్లో నాన్ బీఆర్ఎస్ లేకపోతే నాన్ టీఆర్ఎస్ పార్టీల వాళ్ళ మీద కేసులు పెట్టించడం, ధర్నా చౌక్ ఎత్తేయించడం, ఇట్లా అనేక అంశాలు. డబుల్ బెడ్రూమ్కి సంబంధించి 25 లక్షలు తెలంగాణ రాష్ట్రంలో అవసరం ఉంది. వాళ్ళు పట్టుమని 4 లక్షలు, 4 లక్షలు కాదు 3 లక్షలు కూడా కట్టలేదు తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళు కలిపితే. సో ఇవన్నీ తట్టుకోలేక బీఆర్ఎస్ చేయట్లేదని చెప్పేసి మళ్ళీ అవినీతి కేసులలో ఇవన్నీ ఉన్నాయి బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి. ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు ఇవన్నిటిని తట్టుకోలేక ప్రజలు అన్ని పార్టీల మీద లీడర్ల మీద కేసులు పెట్టారు. అసలు ఒక న్యాయమే లేదు. సామాన్యుడు పోలీస్ స్టేషన్ గడప దొక్కితే న్యాయమే లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళకే చేసుకుంటున్నారు. రాజు ఎవరైనా ఉండొచ్చు, రాచరికంలో కూడా అంత దరిద్రంగా ఉండేది కాదు. పరిపాలనలో బీఆర్ఎస్ ఉందా లేకపోతే బీజేపీ ఉందా లేకపోతే కాంగ్రెస్ ఉందా అనేది ప్రధానం కాదు. ఎవరన్నా ఉండండి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని ఎవరన్నా ఉండండి, సంతోషమే. కానీ ఒక ధర్మం అనేది ఉండాలి, ఒక న్యాయం అనేది ఉండాలి. ఎవరున్నా కూడా ఒక ధర్మం, ఒక న్యాయం అనేది ఉండాలి. పోలీస్ స్టేషన్లో పోతే కొన్ని కేసులలో వాళ్ళ మీద పోయి వాళ్ళనే కొట్టి వాళ్ళ తలకాయల పాలు కొడితే వాళ్ళ కేసు పెడితే వాళ్ళ కేసు తీసుకోకుండా కొట్టిన వాళ్ళని ఎవరైతే కొట్టారో వాళ్ళ కేసు కంప్లైంట్ ఇస్తే మా మీదకి వచ్చారు, మాకు దాడి జరిగిందని వీళ్ళకి వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో పడుకొని ఆ హాస్పిటల్ బిల్లు ఆన్లైన్ చేసేసి కేసులు పెడితే ఇదైతే ఒక న్యాయమో ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మం 4 పాదాల, 3 పాదాల, 2 పాదాల, 1 పాదం, కలియుగానికి వచ్చారు ఒక్క పాదం ధర్మం అంటారు కదా. సో కారణాలు ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఓడిపోయినటువంటి పరిస్థితి అయితే మనకు కనపడదు బీఆర్ఎస్. ఇవన్నీ కారణాలు, ఒక కారణమే కాదు చాలా కారణాలు. కేసీఆర్ చేసిండంటే కొంత చేసిండు, అసలు చేయలేమనే కానీ ఎక్కువ ప్రజలు తీవ్రమైన అసంతృప్తికి గురయ్యారనేది మనకి అనుభవాలు బట్టి తెలుస్తూ ఉంది.
మొదట పార్లమెంట్ ఎన్నిక, మొదట అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 65 ఎమ్మెల్యే స్థానాలతోని 65 ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకొని అధికారంలోకి వచ్చింది. 64 ఎమ్మెల్యే స్థానాలు, తన మిత్రపక్షమైనటువంటి లెఫ్ట్ పార్టీ నుంచి ఒకటి, మొత్తం 65 ఎమ్మెల్యే స్థానాలు ఏదైతే ఉన్నదో 119 స్థానాలకి సో 61 వస్తే సరిపోతుంది, 65 వీళ్ళకున్నాయి. దీంతో పాటు ఎంఐఎం పార్టీ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ లోకల్ అభివృద్ధి కోసమని చెప్తూ ఉంటుంటారు. సరే, వాళ్ళ రాజకీయాలు వాళ్ళకు ఉన్నాయి, అది సందర్భం వస్తే మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఎంఐఎం ముస్లిం లీగ్ పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తుంది, వాళ్ళకు 4-5 దాకా ఉన్నట్టుకుంది, అంటే సుమారుగా 70 దాకా వీళ్ళకి ఉన్నట్టుగా కనపడతా ఉంది. ఇదంతా జరుగుతూ ఉంటే కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సుమారుగా 39 మంది దాకా ఏదో గెలిచినట్టుకుంటే చాలామంది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు తరచూ చేరుతూ ఉన్నారు. సో ఈ ప్రజలు స్పష్టంగానే కాంగ్రెస్ కోటేశారు. నాయకులు పెద్ద పెద్ద తురుంకర్ నాయకులు అందరూ కూడా బీఆర్ఎస్లోకి వచ్చారు కదా. కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీ లీడర్లు కూడా బీఆర్ఎస్లోకి వచ్చారు కదా. మరి నాయకులు వచ్చినప్పుడు ప్రజలు కాంగ్రెస్ కోటేశారు. ఇదంతా తట్టుకోలేక వాళ్ళకి నచ్చినటువంటి పరిపాలన లేదు కాబట్టి వాళ్ళు ఆ విధంగా చేశారనేది చెప్పుకోవచ్చు. సో సోదరులారా, సోదరిమణులారా, సో అందుకోసం నేను ఇంక ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్యే ఎన్నికలకు పరిస్థితి అది. ఎంపీ ఎన్నికలకు సంబంధించి మొత్తం సరి 8 గెలిచారు, ఒకటి ఎంఐఎం గెలిచింది. మొత్తం 19 17 ఎంపీ సీట్లు ఉన్నాయి. 119 ఎమ్మెల్యే స్థానాలు అయితే 65, 39, మిగిలిన ఎంఐఎం, బీజేపీ కొన్ని గెలిచినట్టున్నది. సో ఈ 4 పార్టీల ప్రాతినిధ్యం ఉన్నది, ఇంకొక లెఫ్ట్ పార్టీ ఒక సీటు ఉన్నట్టున్నది. సో ఎంపీ ఎన్నికలకు వచ్చినాడు స్పష్టంగా 3 పార్టీలకు ఇచ్చారు. బీజేపీ 8, బీజేపీ 8, కాంగ్రెస్ 8, ఎంఐఎం 1, మొత్తం 17 సీట్లు. 2 8 16, ఒక సీటు 17వ సీటు ఎంఐఎం గెలిచినది. ప్రజలు స్పష్టంగా గెలిచారు. జనరల్గా రాజకీయ విశ్లేషకులు చెప్పినటువంటి మాట ఏంటంటే, బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఆత్మాహుతి చేసుకొని ఓటేసింది అనేది. మీరు చూసినప్పుడు ఒక ఖమ్మం పార్లమెంట్ అని ఇంకొక పార్లమెంట్ తప్పితే 17 ఈట్లలో 2 పార్లమెంట్ స్థానాలలో సెకండ్ స్థానం వచ్చింది. ఇక 14 ఈట్లలో అయితే థర్డ్ ప్లేస్ వచ్చింది. హైదరాబాద్ ఏమో 4వ స్థానంలోకి వచ్చినది. హైదరాబాద్ ఎంఐఎం గెలిచినటువంటి సీట్లో బీఆర్ఎస్ 4వ స్థానంలో ఉంది. బీఆర్ఎస్ పరిస్థితి. సో 48% ఉన్నటువంటి ఓట్ బ్యాంకు మరి ఎందుకు 26%కి ఇంకా 20%కి పడిపోతుంది అనేది ఆ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోలేదు. వాళ్ళ అంతర్గత వ్యవహారం అది. పార్టీ పెరిగిద్దా తగ్గిద్దా అనేది వాళ్ళ ఇష్టం. సో చాలామంది మాటల నుంచి వినపడేది మనకేంటంటే, తమిళనాడులో డిఎంకే అంటే ఆ భావజాలంతో 2 పార్టీలు అధికారంలోకి వస్తాయి, డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ. ఇతర రాజకీయ పార్టీలు అక్కడ ఏం చేయలేవు. బీజేపీ వస్తే రానండి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఐడియాలజీ ప్రధానమైంది కదా. తమిళనాడు యుద్ధభూమి అది.
ఇంకా నారాయణ గురువు, పెరియార్ రామస్వామి, గౌతమ బుద్ధుని బోధనలు, అంబేద్కర్ భావజాలం ఇవన్నీ కలిసినటువంటి వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు. తమిళనాడులో బీజేపీ వస్తుంటే బీజేపీ రానండి, మా భావజాలంతో వస్తే మాకు అభ్యంతరాలు ఏం లేవు, ఎందుకంటే మా జాతుల్ని మా అట్టడుగు వర్గాలను డెవలప్ చేయడానికి సంబంధించి. సో అంశం మనం ఇప్పుడు డిస్కస్ చేసేది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయినాయి, కాంగ్రెస్ గెలిచింది. ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, చెరిసగం గెలిచినాయి, కేంద్రంలో బీజేపీ ఇచ్చింది, రాష్ట్రంలో సరి 8 గెలుచుకున్నారు బీజేపీ అను కాంగ్రెసు, ఒకటి ఎంఐఎం గెలిచింది. అయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా బీసీ సంఘాలు పెద్ద ఎత్తున గొడవ చేస్తూ ఉన్నాయి. బీసీ కుల జనగణన చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇలాంటి నేపథ్యం ఉన్నటువంటి నేపథ్యంలో బీసీ కుల జనగణన చేసే వెళ్ళాలి అని అంటుంది. ఆ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, ప్రియాంకని వీళ్ళందరినీ పిలిచి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే ఉన్నదో కామారెడ్డిలో వీళ్ళు ఎన్నికల మేనిఫెస్టో కోసం పెద్ద బహిరంగ సభ పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు. ఈ కాంగ్రెస్ వాళ్ళు పెట్టడమే కాదు, అక్కడి నుంచి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయడంతో పాటుగా వాళ్ళు ఏం చేశారయ్యా అంటే, ఆ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకి 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేశారు. ఆ 42% రిజర్వేషన్లు ముఖ్యంగా స్థానిక సంస్థల్లో, అంటే వాళ్ళు రాజ్యాధికారంలో లేరు ఆ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ నాటికి అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చారు. సో ఇప్పుడు ఎంపీ ఎన్నికలు కూడా సగం ఉన్నది, ఈ ప్రభుత్వానికి వచ్చిన డోకా లేదు. ఎమ్మెల్యే గవర్నమెంట్ కూడా వాళ్ళదే ఉన్నది. వాళ్ళకున్నటువంటి 65 ఎమ్మెల్యేలతో పాటు ఇంకా చాలామంది వాళ్ళ దగ్గరకు వచ్చారు. సో అంటే 70కి పైగా వచ్చి 80కి చేరువ అవుతా ఉన్నారు 119 ఎమ్మెల్యే స్థానాల్లో. కాంగ్రెస్కు సంబంధించి ఈ పరిస్థితి ఉన్నది. సో అందుకోసం ఇక్కడ ఈ పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళదే గవర్నమెంట్ కాబట్టి బీజేపీకి సంబంధించి ఏదైతే ఉన్నదో బీజేపీ వాళ్ళు కేంద్రంలో కుల జనగణన చేయాల్సిందే, రాష్ట్రంలో కూడా బీసీ కుల జనగణన చేసిన తర్వాత స్థానిక సంస్థలు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు ఈ ఎన్నికలకి వెళ్ళమని చెప్పేసి బీసీ సమాజం రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉన్నది. సో సోదరులారా, సోదరిమణులారా, ఏదైతే ఉన్నదో దాని వైపుగా వెళ్ళాలని చెప్పేసి చేస్తూ ఉన్నది. అందుకోసం అవసరమైతే పోస్ట్పోన్ చేయమంటున్నారు, వాయిదా వేయమంటున్నారు బీసీ సమాజం. తెలంగాణలో 100కి 56% మంది ఉన్నారు. ఇంకొన్ని కులాలు కలిపితే 65, 70% కూడా కావచ్చు. అంటే ఈ దేశం బీసీల అభివృద్ధి రాష్ట్రాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి బీసీల అభివృద్ధి. అట్లా చెప్పాల్సి వస్తే బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి అని చెప్పదలుచుకున్నాను. సో అందుకోసమే నేనేమంటున్నానంటే బీసీ కుల జనగణన చేసిన తర్వాతనే అంటున్నారు కాబట్టి అట్లా చేసే ప్రయత్నం చేయండి. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వేయమని చెప్పేసి 34% రిజర్వేషన్ని కేసీఆర్ 24% కూడా అమలు చేయకుండా కొన్ని కొన్ని జిల్లాలలో 19% చాలా దరిద్రంగా అమలు చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో మళ్ళీ ఎక్కడ లేని ప్రేమ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొచ్చింది. మళ్ళీ అమ్మకి అన్నం పెట్టినోడట పిన్నమ్మకి పిన్నికి అట బంగారు గాజులు చేయిస్తానన్నాడట. బీఆర్ఎస్ వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు బీసీ జెండా లేదు, బీసీ ఎజెండా లేదు. కానీ ఓడిపోయిన తర్వాత మాత్రం బీసీ పాట పాడుతూ ఉన్నారు. బీసీలకు ఏం చేశారో బీఆర్ఎస్ చెప్పి తీరాల్సింది ఉంటుంది. ఖచ్చితంగా సమాధానం చెప్పి బీసీ సమాజానికి ఏం చేశారో చెప్పి తీరాలి. బీసీ లోన్ల సంగతి ఏం చేశారు, బీసీ రుణాల సంగతి ఏం చేశారు, బీసీ స్కాలర్షిప్ల సంగతి ఏం చేశారు, బీసీ హాస్టల్స్ సంగతి ఏం చేశారు, మొత్తం ఆ సమాజం ఈ సమాజం అని చెప్పేసి మీరు బీసీకి ఏం సమాజం చేశారో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు మళ్ళీ చెప్పాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఇరగబొడుస్తుందని కాదు, వీళ్ళు ఇవన్నీ ఈ అరాచకాలు తట్టుకోలేకనే, బీఆర్ఎస్ అరాచకాలు తట్టుకోలేకనే ప్రతి ఎమ్మెల్యే మీద భూ కబ్జాలు, కేసులు ఇవన్నీ ఉన్నాయి. నేనంటాం కాదు, సాక్షాత్తు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని మీడియాలు చెప్పేటువంటి మాటే నేను మీ ముందు ప్రస్తావిస్తూ ఉన్నాను. సో అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, సో ఈ నేపథ్యం ఇలా ఉంటే కాంగ్రెస్కు సంబంధించి పెళ్లిపేట్ల మీదనే కాపురం చేసినట్ట పిల్లగాడు పుట్టాలి, పిల్లగాడు పుట్టిన తర్వాత ద్రవ పదార్థాలు అమ్మ పాలు తాగుతాడు, దాని తర్వాత కొంచెం ద్రవ పదార్థాలు తాగుతాడు, దాని తర్వాత అన్నప్రసాదం జరిగిద్ది, దాని తర్వాత అంటే వాళ్ళ గవర్నమెంట్కి సంబంధించి పిల్లగాడు బిర్యానీ తింటాడు అప్పుడే అని వీళ్ళు చెప్తా ఉన్నారు. మీకు పరిపాలన కొత్త ఏం కాదు, పరిపాలన అంతకంటే కొత్త కాదు. సో మీకు చాలామంది సీనియర్ మంత్రులు కూడా ఇందులో ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ఉంటే మీరేమో అది అమలు చేయండి, అవకాశం ఉంటే బీసీ కుల గణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి. లేదు అంటే ఖచ్చితంగా సమగ్ర కుటుంబ సర్వే కేసీఆర్ 2014లో చేశాడు, దాన్ని అమలు చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ 6 వారంటీలు అప్పటికే రుణమాఫీకి సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే చెప్పినది, అది అమలు చేస్తానని కేబినెట్ తీర్మానం చేశారు. గ్రామ పంచాయతీకి ఎన్నికల నాటికి ఇదో క్లారిటీ వస్తుంది. ఆ విధంగా చూస్తే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు 420 హామీలు ఇచ్చారని చెప్తా ఉన్నారు ప్రతిపక్ష పార్టీల వాళ్ళు. నిజంగా 420 హామీల్లో వాళ్ళు కొన్ని అమలు చేయగలిగినా రాజ్యాధికారంలో వాళ్ళు స్థానిక సంస్థలు ఎన్నిక కాగలుగుతారు. సహజంగానే ప్రజలు ఎప్పటికిప్పుడు మూడు మారుతుందని మనం అనుకోలేము. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చారు, దాని వెంటనే జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపుగా హాఫ్ సగం దాకా మళ్ళీ బీజేపీకి సెంట్రల్ గవర్నమెంట్ వస్తుందని తెలిసినా కూడా సగం సీట్లు కాంగ్రెస్కి ఇచ్చారు. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిధులు రావాలంటే ఖచ్చితంగా బీజేపీ అర్బనైజ్డ్ పార్టీ కొంత ఎంపీ ఎన్నికలుగా పెట్టేశారు కాబట్టి స్థానిక సంస్థలకు సంబంధించి ఉమ్మడి ఎజెండా కాబట్టి గ్రామ పంచాయతీలు సో కాంగ్రెస్కే చాలా బలమైనటువంటి క్యాడర్ ఉంది. గ్రామ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో బీజేపీకి పెద్ద ఎత్తున పట్టు లేదనేది మనం చెప్పక తప్పదు. కొన్ని జిల్లాల్లో ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కువ ఆ పార్టీ పట్టు కాంగ్రెస్ పార్టీకే రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఉన్నదనేది చెప్పుకోక తప్పదు. సో కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏదైతే ఉందో, మహిళలకు బస్సు పాసు, 2500 అకౌంట్లో మహిళల అకౌంట్లో భరోసా కింద వేయటం, ఆసరా పెన్షన్లకు సంబంధించి 2000ది 4000 చేస్తామని చెప్పటం, అదేవిధంగా గ్యాస్ బండ ఏదైతే ఉన్నదో ఆ గ్యాస్ బండకు సంబంధించి దాని గ్యాస్ బండ రేట్లు తగ్గిస్తామని చెప్పేయటం, దాంతో పాటుగా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పేసి దాదాపుగా అది అమలు చేస్తూ ఉన్నారు. కొన్ని అమలు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఈ పరిస్థితిలోనే తెలంగాణ రాష్ట్రం 30,000 కోట్ల నుంచి 50,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉన్నదో అది ఈరోజు 6 నుంచి 7 లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నది తెలంగాణ రాష్ట్రం. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకవైపు పొరుగు రాష్ట్రమైనటువంటి డివిజన్ జరిగిన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి దాంతో సరే వాళ్ళు పూర్వవర్షంలో ఒక పార్టీలో పనిచేసినా ఎవరి విధానాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరు రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి. ఉంటే వాళ్ళు స్నేహితులైతే కావచ్చు, ఒక పార్టీలో పనిచేసి ఉండొచ్చు చంద్రబాబు, రేవంత్ రెడ్డి. సో ఇక్కడ ఏ రాష్ట్ర ప్రయోజనాలు, ఏ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రిగా వాళ్ళ బాధ్యతలు, దృక్త ధర్మాలు ఉంటాయి, ఒక చరిత్ర ఉంటుంది, వాళ్ళతో అధికారులు, సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళంతా ఉంటారు. ఏం చర్చలు జరిగినది బహిరంగంగానే తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. అది ప్రపంచానికి, బయట ప్రపంచానికి చెప్పాల్సింది. చరిత్ర అనేది ఒకటి ఉంటుంది, దాని చరిత్రలో లిఖించబడతాయి ఎవరేం చేశారనే దానికి సంబంధించి. సో అందుకోసం ఇదంతా జరుగుతున్న క్రమంలో ఈ అప్పుల ఊబిలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఒకవైపు సంక్షేమం, రెండవ వైపు అభివృద్ధి చేసుకోవాలనే నేపథ్యంలో రాష్ట్రంలో కానీ మన పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి సరైన 8 ఎంపీ సీట్లు వచ్చినాయి సరే, ఒకటి ఎంఐఎంకి వచ్చినాయి. కేంద్రంలో కూడా వాళ్ళకి వీళ్ళకి ఒక 60 సీట్లు తేడా ఉంది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. ఈ కాంగ్రెస్ అనుబంధ కూటమైనటువంటి ఎన్డీఏ, కాంగ్రెస్ అనుబంధ కూటమైనటువంటి ఇండియా కూటమి కానీ, బీజేపీ అనుబంధ కూటమైనటువంటి ఎన్డీఏ కూటమి మధ్య ఒక 60 సీట్లు తేడా ఉంది. ఇంత టగ్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇంత టఫ్గా ఉన్నటువంటి, ఇంత టఫ్గా లేకపోతే ఇంత టఫ్గా ఇంత ఇదిగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఫెడరల్ స్ఫూర్తితోనే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, విభజన చట్ట హామీల కోసం అవన్నీ చేస్తూ ముందుకు పోతూ ఉన్నాడు. ప్రధానమంత్రిని, సంబంధించిన మంత్రుల్ని కలవటం, వాళ్ళు కూడా వచ్చినప్పుడు రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి చేయూతనిస్తుగా వినపడతా ఉంది. ఏదో చుట్టాలు వచ్చారంటే వచ్చారంటే కానీ పెళ్ళిళ్ళు చదివింపులు చదివించాల్సిందే. సో మంత్రులు, కేంద్ర మంత్రులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిపోయారంటే సరిపోదు, మీరు ఎంత ఇచ్చారు మేము ఈ శాఖల తరపున తెలంగాణ రాష్ట్రానికి ఎంత బడ్జెట్ అలాట్మెంట్ చేశారో ఖచ్చితంగా చెప్పి తీరాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, సో జనరల్గా గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు ఎన్ని వేల గ్రామాలు ఉన్నా కూడా, లేకపోతే ప్రతి 500 గ్రామ పంచాయతీ 500 ఓటర్స్కి సంబంధించి ఒక గ్రామ పంచాయతీ చేశాడు కేసీఆర్. సో ఈ నేపథ్యంలో తండాలన్నీ కూడా దాదాపు ఈరోజు గ్రామ పంచాయతీలు అనేటువంటి నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా కొంత కేసీఆర్ చేసినా కేసీఆర్ ఏ నామరూపాలు లేకుండా లేకపోతే బీఆర్ఎస్ ఏ నామరూపాలు లేకుండా పోదు, వాళ్ళ పట్టున్న సాట వాళ్ళు గెలుస్తూనే ఉంటారు. సో మేజర్గా ఎన్నికలు బీజేపీ కాంగ్రెస్ మధ్య జరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో బీజేపీ 2029 నాటికి తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయటానికి సర్వశక్తులు ఒడ్డుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో ఈ పరిస్థితుల్లో సోదరులారా సోదరీమణులారా, అందుకోసం ఈ ఎన్నికలు ట్రయాంగిల్ జరుగుతాయా గ్రామ పంచాయతీ ఎన్నికలనంటే బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అన్నప్పుడు కొంత మైనస్లో డిఫెన్స్లో పడ్డటువంటి పరిస్థితి బీఆర్ఎస్ మనకు కనిపిస్తూ ఉన్నది. అనేక రకాల సమస్యలు ఆ పార్టీని వేధిస్తూ ఉన్నాయి. వీటన్నిటిని అధిగమించి ఎలా బయటపడుద్ది అనేది చూడాలి. సో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ లీడ్ గెలుస్తుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీలు గెలిచినప్పుడు నిధులు తెచ్చుకోవాలన్నా పనులు చేయించుకోవాలన్నా ఎవరు ఎమ్మెల్యే పరిధిలో వాళ్ళు పనులు చేసుకుంటారు, కొంత ఖర్చు చేస్తారు. ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీలో ఉండి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉండరు. పెట్టుబడి పెట్టినా మళ్ళీ రిటర్న్స్ వస్తాయనేటువంటి గ్యారంటీ వారంటీ ఉండదు. దానితోడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరి మద్దతు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించి గెలిచే అవకాశాలు అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. బీసీ సమాజం మాత్రం కుల జనగణన చేసిన తర్వాత ఎన్నికలు పెట్టండి, ఒకవేళ లేకపోతే మీకు అంత టైం లేకపోతే బీసీ కుల జనగణన ఏదైతే ఉందో సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం బీసీలు ఎంతమంది ఉన్నారో ఆ బీసీలకు సంబంధించిన దాని ప్రకారం ఎన్నికలు జరపమంటున్నారు. ఇందులో ప్రధానంగా బీసీలలో 4 రకాలు ఉన్నాయి.